అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛను వస్తుండే, మేము ఎలా తెచ్చి చెప్తున్నారు అయ్యా. నాకు పచ్చివాసం వచ్చిన మనిషిని నేను నడవలేను. పోయిన నెలలో సచివాలయం పోయి వచ్చే పానం పోయింది. మాకు ఆడపిల్లలు చూసేలేరు, మగపిల్లలు లేరు నాయన. మేము నడవలేము. బ్యాంకులు వద్దు, ఏమొద్దు. ఆ చంద్రనాయుడు బాబులు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకయ్యా ఇట్లా చేయటం? మాకు జగనే కావాలయ్యా. మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా. మీ పిండం ఉంటుంది. మాకు జగనే కావాలయ్యా. ఆయనే నాకు పిచ్చి పెట్టిండు అయ్యా, మర్చిపోలేమయ్యా. ఆయన మళ్ళీ రావాలయ్యా. ఎందుకు ఆ ఖర్చు కట్టి వాళ్ళ మీద అట్లా చేయటం అయ్యా? నాకు అసలు బతకలేని రోజులు ఈ మేము అడుగు వేయలేకపోతున్నా అయ్యా. పచ్చివాత వచ్చి ఒక పాటు పోయింది, రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యిరిగి నడవలేక, ఆ అల్లుళ్ళు చూడక, పిల్లలు చూడక, కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిల్చొని నీడలేదయ్యా. ఇది నా పరిస్థితి, అల్లాడిపోతున్నానయ్యా. మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు. నేను అట్నే ఎవరిని బతులు ఆడుకున్నా ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన. మరి మాకు ఏం చేయాలి? మళ్ళీ బ్యాంకీలకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకీలకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది? మాకు ఆ జగనే రావాలయ్యా. జగను పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డునేసిండు అయ్యా. నాకు ఆయనే పింఛను ఇచ్చిండు అయ్యా. మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా. మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. దిక్కులేని పక్షిలాగా నేను అడుగుతున్నాను అయ్యా. నా బోటోళ్ళు ఎంతమందో ఉండారయ్యా, ముసలోళ్ళు, దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తున్నావు, అన్నం పెడుతున్నావు. ఈ ముసలి వాళ్ళకి కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేర్చి మాకు సాయం చేయ్యా. జగన్ పుణ్య జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అనుకోని కోరుకుంటున్నామయ్యా. ఆయన రావాలని పతే పతే కోరుకుంటున్నానయ్యా.
మీకు pension వస్తుందా?
వస్తూ ఉందయ్యా, మహానుభావుడు సెలవుతో మాకు బాగా వస్తుంది.
ప్రతి ఆ! ఆ!
అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం.
ఆ!
ఈరోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది ఆ పండగలప్పుడు ఇస్తున్నారు మాకు, అంతకంటే మించి మాకు రాలా.
హ్మ్. హ్మ్.
ఏ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి చేరుతుంది.
హ్మ్.
ఆ మహానుభావుడు కంటే ఇంకెవరు కావాలా మాకు?
హ్మ్.
ఆయనే కావాలి మాకు.
ఇప్పుడు వాలంటీర్లు రావట్లేదు కదా!
ఆ వాలంటీర్ కూడా కాజేసాడే మహానుభావుడు దేనికని ఆయన వచ్చి ఇళ్ళకి వచ్చి ఇల్లు తలుపు తట్టిస్తున్నారు మాకు డబ్బులు.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు ఏమంటే బ్యాంకులు కంట ఏడపోయి తెచ్చేది మేము బ్యాంకులకా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు అవసరం బ్యాంక్ అకౌంట్లు లేని ఉన్నారు, బ్యాంక్ అకౌంట్లు వెళ్ళకుండా ఉన్నారు, పోలేని వాళ్ళు ఉన్నారు, పోయే వాళ్ళు ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంకంతకంటే చేసేది ఏముందా? దేనికా మాకు ఈ చంద్రబాబు ఏం చేశాడు చెప్పు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఏం చేశాడు?
హ్మ్.
అదే పండగ ఏమంటే ఏదో ఇస్తా ఉన్నాడు, అంతేగాని ఇన్ని పథకాలు పెట్టాడా?
హ్మ్. హ్మ్.
ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏ ముఖ్యమంత్రి చేయలే.
హ్మ్.
ఈయనే కావాలా మాక?
హ్మ్.
ఆయనే రావాలా?
ఓకే.
అంతవరకే
హ్మ్. మీరు దేనికి ఓటేస్తారైతే?
చేసేది ఆయన ఆయనకే.
ఆ!
నాకు పింఛను వచ్చేది కూడా ఆయన కాడి నుంచి నాకు పింఛను వచ్చింది, అంతకంటే పింఛను రాలే నాకు.
హ్మ్. హ్మ్.
తిరిగి తిరిగి వచ్చాను నేను.
హ్మ్.
నాకు ఆ డబ్బులు దింకొని కూడా ఏరే నాయకులు ఒక్కడు కూడా పింఛను రాలేదా నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డబ్బులే ఇలా నాకు పింఛను రాశాడు.
హ్మ్. హ్మ్.
నేను తింటున్నా ఆనందంగా ఉండా చాలు.
హ్మ్. హ్మ్.
ఆ మహానుభావుడే రావాలి నాకు.
ఓకే.
అది.